కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బ్యాక్. మధ్యాహ్నం 12:19 కొత్త మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతోంది. కేబినెట్ విస్తరణలో సామాజిక సమీకరణలకు ప్రాధాన్యత ఇచ్చారు. SC Mala, SC Madiga, BC Mudiraj ఈ మూడు సామాజిక వర్గాల నుంచి కేబినెట్లోకి గడ్డం వివేక్, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరిలు రాబోతున్నారు. వివేక్, లక్ష్మణ్ చేరికతోటి కేబినెట్లో నలుగురు దళిత మంత్రులు ఉన్నట్టుగా అవుతుంది. కాంగ్రెస్ నుంచి గెలిచిన 7 బీసీల్లో ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినట్టు అవుతుంది. పొన్నం ప్రభాకర్, కొండా సురేఖతో పాటు కేబినెట్లోకి వాకిటి శ్రీహరి కూడా రాబోతున్నారు. ఎస్టీ లంబాడాలకు డిప్యూటీ స్పీకర్ పదవి రాబోతోంది. డోర్నకల్ నుంచి తొలిసారి గెలిచిన రామచంద్రు నాయక్కి డిప్యూటీ స్పీకర్ అవ్వబోతున్నారు. ఎస్టీ ఆదివాసీ నుంచి ఇప్పటికే మంత్రిగా సీతక్క ఉన్నారు. ఈసారి విస్తరణలో రెడ్లకు అవకాశం దక్కలేదు. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, కొత్త భర్తల భర్తీతోటి ఎలాంటి వాతావరణం కనిపిస్తోంది పార్టీలో? ఆశావహులు ఎట్లా ఫీల్ అవుతున్నారు, లేకపోతే అవకాశం దక్కని వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? ఓవరాల్గా ఏంటి పిక్చర్?
కేబినెట్ కూర్పు అనేది పూర్తి స్థాయిలో సామాజిక సమతుల్యాన్ని చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. ఇప్పటి వరకు 7 బీసీలు గెలిస్తే దానిలో నుంచి ముగ్గురిని మంత్రి పదవులు ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు నలుగురు దళితులకు క్యాబినెట్లోకి తీసుకుంది. సో మొత్తంగా ఒక సోషల్ ఇంజనీరింగ్ అనేది చేసింది. ఎస్టీ లంబాడాలకు మంత్రి పదవి ఇవ్వలేని పక్షంలో డిప్యూటీ స్పీకర్ని అనౌన్స్ చేశారు. డిప్యూటీ స్పీకర్గా రామచంద్ర నాయక్ డోర్నకల్ నుంచి మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేకు ప్రాధాన్యత ఇచ్చారు. వీళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు, ట్వీట్ కూడా చేశారు. కొద్దిసేపట్లోనే 12:19 రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం జరగబోతుంది. చూడొచ్చు, మనం వివేక్ ఇంటి దగ్గర ఉన్నాం ప్రస్తుతం. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఇంటి దగ్గర ఒక సందడి వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే నియోజకవర్గ నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు, కార్యకర్తలు, అనుచరులందరూ కూడా చేరుకుంటున్నారు. ఇక్కడ నుంచి మరొక హాఫ్ అన్ అవర్లో రాజ్భవన్కు వెళ్ళబోతున్నారు. అక్కడ 12:19 ప్రమాణ స్వీకారం జరగబోతుంది. ఈరోజు ఉదయం లిస్టు పంపించారు గవర్నర్కి. సో దాంట్లో ముగ్గురు మంత్రుల పేర్లు ఉన్నాయి. మనం నిన్నటి నుంచి చెప్పుకున్నట్టుగా రెడ్డిలకు మాత్రం ఇక్కడ అవకాశం లభించలేదు. రెడ్డిలలో ఉన్న కాంపిటీషన్ దృష్ట్యా ఎవరిని కూడా కన్సిడర్ చేయట్లేదు అని నిన్నటి నుంచి TV9 చెప్తూనే వస్తుంది. సో ఎక్కడ కూడా రెడ్డిల పేర్ల ప్రస్తావన కూడా లేదు. సో నెక్స్ట్ 3 ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఆ మూడిట్లలో ఆ సామాజిక సమీకరణల నేపథ్యంలో అప్పుడు మాత్రమే చూసుకుందాం. ఇప్పుడైతే కేవలం బీసీ, ఎస్సీ, అట్లాగే ఎస్సీ మాదిగా ఈ 3 కులాలను సమతుల్యం చేయాలనే అంశం మీద ప్రధానంగా ఫోకస్ చేసి ఈ ముగ్గురి పేర్లను ఫైనల్ చేశారు. రామచంద్ర నాయక్ ను డిప్యూటీ స్పీకర్గా యాక్చువల్గా బాలు నాయక్ అనుకున్నారు. కాకపోతే అక్కడ నల్గొండలో ఉన్న రాజకీయ సమీకరణాలు, సామాజిక సమీకరణల నేపథ్యంలో రామచంద్ర నాయక్ను ఆ పదవి వరించింది. ఇప్పటికే ఎస్టీ ఆదివాసీ నుంచి సీతక్క మంత్రి పదవిని కేబినెట్లో ఉన్నారు కాబట్టి సేమ్ అదే జిల్లా నుంచి మహబూబాబాద్ జిల్లా రామచంద్ర నాయక్.
సో మరికొద్ది సేపట్లోనే రాజ్భవన్ కు చేరుకున్నారు. అందరూ కూడా చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతున్నారు. లక్ష్మణ్ తో మాట్లాడడం, లక్ష్మణ్ లిటరల్ గా ఎమోషన్ అవుతున్నారు. తనకు ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఉన్నందుకు వచ్చిన బహుమతి ఇది ఒక గొప్ప అవకాశం అనేది లక్ష్మణ్ ఫీల్ అవుతున్నారు. శ్రీహరి కూడా అదే చెప్తున్నారు. బీసీ వర్గంలో ఉన్న శ్రీహరి కూడా అదే చెప్తున్నారు. ముందు నుంచి పార్టీ ఇచ్చిన హామీ మేరకే మాకు ఈ పదవి వచ్చిందని చెప్తున్నారు. వివేక్ TV9 తో కన్ఫర్మ్ చేశారు. సీఎం స్వయంగా ఫోన్ చేశారు, కంగ్రాచులేషన్ చెప్పారు. 12 గంటలకు ప్రమాణ స్వీకారానికి రావాల్సిందే, 11 గంటల వరకు రీచ్ అవ్వాల్సిందే చెప్పారంటే వివేక్ కూడా TV9 తో మాట్లాడారు. కొద్దిసేపట్లోనే సోమాజీ కూడా తన నివాసానికి వస్తున్నారు. మరికొద్దిసేపట్లోనే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం వివేక్ తో.
రైట్ ప్రభాకర్, ముఖ్యమంత్రి ట్వీట్ని స్క్రీన్పై మనం చూస్తున్నాము. నూతన మంత్రులుగా బాధ్యతలు స్వీకరించబోతున్న శ్రీ వివేక్ వెంకటస్వామి గారు, శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారు, శ్రీ వాకిటి శ్రీహరి గారికి నా అభినందనలు అంటూ రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. అలాగే శాసనసభలో ఉపసభాపతి బాధ్యతలు స్వీకరించబోతున్న శ్రీరామచంద్రు నాయక్ గారికి కూడా నా అభినందనలు అంటూ ఆయన ట్వీట్ చేశారు. సో దీంతో ఇక ఇది అఫీషియల్ అనమాట. సో మనం అర్థం చేసుకోవచ్చు. సో ముగ్గురు వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరి ముగ్గురు కొత్త మంత్రులుగా క్యాబినెట్లోకి చేరబోతున్నారు. ఇక ఇన్విటేషన్ కూడా స్క్రీన్పై చూస్తున్నాము. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్విటేషన్ అది 8/6/2025 మధ్యాహ్నం 12:19. This is official. రాజ్భవన్లో మంత్రివర్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంకి మిమ్మల్ని ఆహ్వానించుచున్నది అంటూ అందులో స్పష్టంగా రాశారు. ఆహ్వాన పత్రికను మీతో పాటు తీసుకురండి. కార్యక్రమం ప్రారంభానికి 30 నిమిషాల ముందుగా ఆసీనులు కాగలరు. ఈ ఆహ్వాన పత్రికను ఇతరులకు బదిలీ చేయకండి అంటూ చెప్పారు. సో ఇన్విటేషన్ చూస్తున్నాము, అలాగే ముఖ్యమంత్రి ట్వీట్ని చూస్తున్నాము. So 12:19 it's official now. So ఆ ముగ్గురు మంత్రులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి వచ్చేసాయి.